Welcome to Bunny's Trending channel. Happy New Year to all. Today special recipe chicken biryani. మా ఇంట్లో చికెన్ బిర్యానీ ఎలా చేసుకుంటామో చూపిస్తాం. ఇది list of ingredients. One K G basmati rice, half K G chicken, whole garam masala, biryani ఆకు and two spoons of ginger garlic paste, red chilli powder, turmeric powder, salt, small cup curd, pudina one cup, two onions and ten green chillies, biryani masala. ఫస్ట్గా బౌల్లో చికెన్ తీసుకొని హాఫ్ కేజీ చికెన్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. Three spoons of red chilli powder add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము two spoons of ginger garlic paste కూడా యాడ్ చేసుకుంటున్నాం. స్మాల్ కప్ ఆఫ్ కర్డ్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్నాము. మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ ఇలా ఉంటుంది. దీన్ని కొంచెం సేపు రెస్ట్ ఇద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని మనము కడాయి పెట్టుకుందాము. కడాయి హీట్ అవుతుంది. అంతవరకు మనము నెక్స్ట్ సెకండ్ స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసేసుకొని వాటర్ పెట్టేసుకుందాము. దీంట్లోకి వన్ స్పూన్ సాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ అనాస, లవంగ, ఇలాచి, అది బిర్యానీ మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఈ స్టవ్ కడాయి హీట్ అయిపోయిన తర్వాత మనకి దీంట్లోకి మనం ఆయిల్ యాడ్ చేద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఆనియన్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి బిర్యానీలోకి. ఇలా వీడియో క్లిప్లో చూడండి, స్లైసెస్ ఇలా ఆనియన్ స్లైసెస్ కట్ చేసుకోవాలి. టూ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. మంచిగా ఇవి ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై అయిన తర్వాత మనకి వీడియో క్లిప్లో చూస్తున్నట్టుంటే ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. సో మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనము సెకండ్ స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాం కదా, అది చాలా హీట్ మసులుతుంది కాబట్టి మనం ఇప్పుడు one K G of biryani rice దాంట్లోకి యాడ్ చేసుకుంటున్నాము. సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము ఇప్పుడే. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్స్ట్ సే ఒక స్టవ్ మీద మనము ఆనియన్స్ తీసిన తర్వాత మనము బిర్యానీ హోల్ గరం మసాలా యాడ్ చేయాలి. బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, రెడ్ చిల్లీస్. ఇప్పుడు కొన్ని రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇవి ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న చికెన్ని దీంట్లోకి కడాయిలోకి వేసేసుకుందాం. మేము హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. మంచిగా మిక్స్ చేయాలి చికెన్ ఆయిల్లోకి. ఇప్పుడు ఆ స్టవ్లో మనకి రైస్ కుక్ అయిందో లేదో చూసుకుందాం. కొంచెం సేపు సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి, ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి. ఇక్కడ చికెన్ మనకి కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనము ఒక two spoon spoons of ghee add చేసుకుందాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం చికెన్ని. సో కొంచెం కుక్ అవుతూ ఉంటుంది. సో మనకు అక్కడ బాస్మతి రైస్ కుక్ అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ పక్కన తీసుకొని పెట్టేసుకున్నాము. సో ఈ రైస్ మనము చికెన్ కడాయిలోకి యాడ్ చేసుకుంటున్నాం. చూడండి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు చూడండి, ఇలాగా మనము seventy percent basmati rice cook అయ్యింది. సో చికెన్ కడాయిలోకి యాడ్ చేసుకుంటున్నాం. ఒక లేయర్ యాడ్ చేసుకున్న రైస్ తర్వాత మనం గ్రీన్ చిల్లీస్ ఇంకా పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ లేయర్.
ఇప్పుడు మళ్ళీ second time second layer rice add చేసుకుంటున్నాము, బాస్మతి రైస్. మళ్ళీ దానిపైన టాపింగ్ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇది సెకండ్ లేయర్. మళ్ళీ ఇది third layer rice, basmati rice. మళ్ళీ థర్డ్ లేయర్ కూడా మొత్తం రైస్ అప్లై పైన పెట్టుకొని దానిపైన థర్డ్ లేయర్ పైన మనము ఫ్రై చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, సో యమ్మీ. ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మా మమ్మీ చేసిన చికెన్ బిర్యానీ చాలా అంటే చాలా ఇష్టం నాకు. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఫైనల్గా మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.